హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. గణపతి పూజ అంటేనే, గణపతి నవరాత్రులు అంటేనే సందడండి. అందరికీ కూడా వీధిలో అయితేనేమి, ఇంట్లో అయితేనేమి అందరికీ కూడా మంచి సందడి. అందరూ కలిసి కట్ కలిసికట్టుగా ఉండి ఒకే ఇదిలో చేసుకుంటామండి గణపతి నవరాత్రులు అనేది. నిన్న అయితే మా వీధిలో చక్కగా ముగ్గుల పోటీ అయిందండి. అందులో నేను కూడా పాల్గొన్నాను. మా వీధిలో వాళ్ళందరూ కూడా ఆంటీలు అయితేనేమి, అమ్మాయిలు అయితేనేమి, చిన్న చిన్న పిల్లలు అయితేనేమి, పెద్దలు చిన్నలు అందరూ కూడా పాల్గొన్నామండి. సరదాగా చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరికి నచ్చిన ముగ్గు, ఎవరికి వచ్చిన ముగ్గు వాళ్ళు చక్కగా అందరూ కూడా వాళ్ళ టాలెంట్ అనేది చూపించారండి. క్రియేటివిటీ అనేది చాలా బాగా ప్రదర్శించారనమాట. ఒక్కొక్కరు అయితే గణపతి బొమ్మ వేశారు, ఒకరైతే అమ్మవారు గణపతిని ఎత్తుకున్నట్టుగా ఒకరు వేశారు, ఒక ఒకళ్ళు ఒక్కొక్కరు ముగ్గులు, పువ్వులు అలానే కాయలు, అలాగే రంగురంగుల ముగ్గులతో వీధంతా నింపేశారండి. ఎంత అందంగా ఉందంటే ఆ గణపతి గుడి ప్రాంగణం అంతా కూడా రంగవల్లులతో నిండిపోయిందండి. చాలా చూడముచ్చటగా ఉందన్నమాట. కన్నులు విందుగా, కన్నులకి పండగలా అనిపించింది ఆ రంగురంగుల ముగ్గులు చూసేసరికి. నేను వేసిన ముగ్గు అయితే నాకు కలర్స్ తక్కువయ్యండి. నేను అప్పటికప్పుడు అసలు వేద్దాం అనుకోలేదు. సడన్గా మా వీధిలో వాళ్ళందరూ కూడా రా రా అనేసి ఇంకా పోస్ట్ చేసేసరికి నేనైతే ఈ ముగ్గు వేశానండి. కాస్త కలర్స్ తక్కువయ్యాయి అనమాట. అప్పటికప్పుడు వెళ్ళి కలర్స్ తెచ్చుకోవడానికి నాకు టైం సరిపోలేదనమాట. ముగ్గు పిండి అయితే ఇంట్లోనే ఉంది, కానీ ఆ కలర్స్ లేక ఆ రెండు కలర్స్తోనే నేను అలా మేనేజ్ చేస్తానండి. అయినా సరే నాకు ప్రైజ్ ఇచ్చారండి. కాకపోతే ఏంటంటే ఇంకొంచెం కలర్స్ ఎక్కువై ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. అందరికన్నా నా ముగ్గే పెద్దది, అయినా సరే కొంచెం కలర్స్ తక్కువ అవడం వల్ల లైట్ అనిపించింది అనమాట. గిఫ్ట్ ఇచ్చారండి నాకు ఆ ముగ్గులో ఈ గిఫ్ట్ ఇచ్చారనమాట. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఇచ్చారండి గిఫ్ట్. కాకపోతే ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేసి ఉంటాయి కదా. ఫస్ట్ గిఫ్ట్ ఏమో సారీ అనమాట, సెకండ్ గిఫ్ట్ ఏమో ఇలా టీ కప్పు, థర్డ్ సెకండ్కి ఇవే ఇచ్చారు. నెక్స్ట్ ఫస్ట్ గిఫ్ట్ మాత్రం సారీ ఇచ్చారనమాట. మిగతా వాళ్ళందరికీ రాధాకృష్ణ ఇచ్చారు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా రాధాకృష్ణ ఇచ్చారనమాట. కాకపోతే ఏంటంటే గిఫ్ట్ కోసం కాదండి, ఏదైనా సరే చెయ్యలేదు అని ప్రయత్నించకుండా ఉండే బదులు ఏదో ఒకటి చేయడం మంచిది కదా, అందుకని పాల్గొన్నానండి. నాకైతే చాలా సరదా అనిపించింది అందరితో కలిసి ఇలా కలిసి ముగ్గు వేయడం అనేది. ఎప్పుడైనా సరే ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు వస్తే మిస్ అవ్వకుండా చక్కగా పార్టిసిపేట్ చేయండి. ఎందుకులే అని వదిలేయొద్దు. మన టాలెంట్ కోసమనే కాదు, మనకి ఒక రకమైన మైండ్ ఫ్రీ అవుతుందనమాట. చాలా హ్యాపీ అనిపించిందండి నాకైతే. అందరూ కూడా చాలా బాగుందన్నారు నా ముగ్గును చూసి. ప్రతి ఒక్కరు కూడా నీకే నీకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అన్నారు. అలానే కూడా వచ్చింది కూడా. చాలా thanks అండి. ఇంకా గణపతి దయ అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఇవాళకి ఇదే వీడియో అండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఉంటానండి. Thank you, bye, take care. ఓం గం గణపతియే నమః.